Guys, welcome back to my channel. Ganapati దేనికి వచ్చినాం మా కాలనీది సుభాష్ చంద్రబోస్ నగర్. టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్లో బాగా లేట్ అయిపోయింది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఒక వారం ముందే తెచ్చినాం, ఇప్పుడు లేట్ తెస్తున్నాం. కొంచెం డెకరేషన్ ప్లాన్ వేరున్నా లేట్ తెచ్చినాం. లాస్ట్ ఇయర్ ధూల్పేటకి వెళ్ళాం, కానీ ఈసారి అయితే మేము పోతలేం, ఎందుకంటే మా మియాపూర్లో మా ఏరియాలోనే మేము గణపతి తీసుకుంటున్నాం. మీకు ఎట్లయితే తీసుకోపోతామో అన్ని చూపిస్తాం. మనం ఆల్రెడీ వెళ్ళిపోయారు బండ్ల, మనం ఇప్పుడు బండి మీద పోతాం, వెనక ఉండదు పక్క. లాస్ట్ వరకు చూడరు, పక్కా ఫాలో కొట్టరు మన పేజ్ని. లాస్ట్ వరకు చూస్తున్నాను, యూట్యూబ్ వీడియోస్ అన్ని పెడుతూనే ఉంటాయి. ఏమంటారు, let's go. Time పడుతుంది అని చెప్పి టిఫిన్ చేస్తున్నాం. టిఫిన్ బ్లాగ్ నేను ఏడు బయట ఉండే, అందుకే డైరెక్ట్ ఇక్కడికి వచ్చి స్టార్ట్ చేస్తున్నాను. లేకపోతే ఇంటికాడ నుంచి మేము అందరు బయలుదేరుతుండే. లాస్ట్ ఇయర్ కూడా నేను గణపతి తెచ్చినప్పుడు అయితే నేను లేనే లేకుండే, పనిలో పని చూసుకుంటూ చూసుకుంటే ఇప్పటికి వచ్చిన, లేట్ అయిపోయింది. ఇక మన వెహికల్ కూడా వచ్చేసింది, వాళ్ళు మన ఆర్డర్ లోపల ఉన్నారు. చూద్దాం
నీ బండి అది
ఏమైందిరా.
రాజేష్ అన్న దగ్గర ఉందా చూడు.
बाहर काट के ऐसे लगाओ जी,
సరే అది చూసి
ఇయర్ మా గణపతి
ऐसे लगाओ, फेस वो साइड है ना, बाहर स्टार्ट
తీసుకోపోతాడు, బయట పెట్టేస్తారు రా, మనం తీసుకోవచ్చు.
జబర్దస్త్. అరే బయట పెట్టి లాస్ట్ ఇయర్ చక్రాలు ఉండే ధూల్పేటలో, అంటే చక్రాలు ఉండే, ఎందుకంటే కింద పీట స్టీల్ ఉండదు కాబట్టి వీళ్ళు డబ్బాలో పెట్టి డబ్బాల నుంచి గుంజుతారు. వీళ్ళు దాంట్లో అట్లే పెడతారు, డబ్బాలు డబ్బాలు తెస్తారు. ఇది ఏంటంటే ఖరాబ్ కాకుండా డబ్బాలో పెట్టి ఆ డబ్బా నుంచి గుంజుతారు బయటకి. ఆడైతే మొత్తం టైర్లు ఉంటాయి, టైర్లతో గుంజుకపోవాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టెక్నిక్. పీట ఇట్లా ఉంటే డబ్బాలు, పీట స్టీల్ ఉంటే పయ్యాలు. ఆల్రెడీ మొత్తం గణపతులన్నీ కాలైపోయినాయి. మేము గణేష్ బుక్ చేయడానికి వచ్చినప్పుడు ఇదంతా ఫుల్ ఉండే.
అన్ని శివాజీలు ఉన్నాయి ఆడ.
బొట్టలేదు ఏం లేదు, ఇంకా అన్నీ అయిపోయినాయి. చేంజ్ గింజ్ ఏం లేదంట.
क्या हुआ उसको?
ఏముండదు ఇక, ఎట్లా అట్లనే అంతే, ఏం చేయలేదు.
पेट खराब हो गया बोले।
ముందే కన్ను గిల్లు కాకున్నప్పుడు వచ్చి ప్లాన్ చేయాల్సింది,
हो गया हो गया।
దాన్ని ఏం చేయలేదు ఇప్పుడు.
वो पेंटर को बोला, वो बनाने का उन्होंने बोला वो। हाँ चलो बन रहा उधर बन रहा फटकन।
జరపమనుకో, పూజ చేద్దాం.
पूजा करना।
పూజ కడితేనా
ఆ టెంకాయ తెచ్చినాడు.
वहाँ
టెంకాయ
బయట బయట తీయాలి, బయట
బయట చేద్దాం పా.
తెస్తుండు తెస్తుండు.
అరే
అన్న రోడ్డు మీద దొరకలేమంటనా?
అరే ఇటు ఉన్నాయి వేరు కానీ ఆహా, బయట చేద్దామా ఇటు చేద్దామా అంటున్నా.
ఇక్కడ చేసి కట్టలు ఇద్దామని మీ ఇష్టం
हाँ दो दो पाँच पाँच मिनट रुको।
అన్న. బయట చేద్దాంలే అన్న, వాడికి చేసుకోమను.
బయటనే చేద్దాం.
సరే ఒకసారి అన్న జరగ అన్న.
గుంజుకోతరాలు.
ఎత్తుకోతారా?
డబ్బాలలో వేసేసారు, డబ్బాలో వేసి ఇప్పుడు గుంజుకోతారు మంచిగా కనిపిస్తుంది. ఆ డబ్బాలు వేసారు, చూద్దాం ఎట్లా గుంజుకోతారు చూడు. అచ్చాయి కూడా అచ్చాయి కూడా డబ్బాలు ఉన్నాయి. వేసే కిచ్చో ఏ అందుకే మేము దూరంగా ఉన్నాం కన్నా.
చలో చలో, అరే ఇంటికి రా. ఏ ఏ నడ్రా.
అరే ఆలే ఒక్కరా మంచిగా. అరే ఆడితే ఎక్కడిది కుట్రా కొట్టు. అన్నకు లేపమంటావా ఏందన్నా నువ్వు?
లేదు రివర్స్ వస్తే బండి లోపలికి
అయితే అవుతుంది.
కాళ్ళు పెడతారు వాళ్ళు డైరెక్ట్. డౌన్ కాదు, నువ్వు నువ్వైతే రాపో చెప్తా. అన్ని బొమ్మలు అట్లే తీసుకో.
అరే వెనకాల పట్టుకొని మంచిగా జాగ్రత్త.
ఏ నువ్వేంటికిరా? అరే కవర్ తేకుండా వచ్చిర్రా? అన్ని తెచ్చిర్రు కానీ ఎవరు చూడరు కానీ మనం పట్టే దుమ్ముల గిమ్ములు అట్టే తీసుకోతారా? ఉందా? బ్రష్ పెట్టి తుడవాలి కదా రేపు. మనం ఫస్ట్ బుక్ చేసిన మనమే షెడ్యూల్ గణపతి.
టెక్నాలజీ.
అరే చేలు పట్టకుర్రా, చేలు పట్టకుర్రా రే.
తెలియదురా. రెండు వందలా చేయబట్టకురా రే వినయ్.
ఏదైనా కవర్ అయితే రైన్ కోట్
ఏమేస్తావు? వద్దుపా, ఏ కనబడితే కనబడుతుంది ఇంకా జరు. ఏ జర్రా నువ్వు పోరా ముంగడుకో అన్న. లైట్ పీక్ అన్న, మన గణపతి పనికి పనికి వస్తుంది లైట్. అవ లైట్. ఆ పోని పోని మెల్లవను అన్న, మెల్లవను. ఇది తీసుకో అన్న. ఓ సార్ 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 వచ్చాయి వచ్చాయి వచ్చాయి. ఇప్పిన వారా. ఇగో అందరూ మా అందరూ గణపతి కోసం తిరుగుతుంటే ఈడుండి ఇవన్నీ ఇప్పేసి అంతా సెట్ చేసి పెట్టిండు. ఇగో క్లాత్ అన్ని అడ్డం తీసి పెట్టిండు. అక్కడ అక్కడ అన్ని తీసి పెట్టిండు. లైట్ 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 పెట్టు, లైట్ పెట్టు, లైట్ పెట్టు జల్దీ.
అరే వట్రా, అరే నరసింహ, అరే జై బోలో గణేష్ మహారాజ్ కి. అరే గుంజరా గుంజరా. అరే ఎందుకు డాన్స్ చేస్తున్నారు నాని?
అరే అన్న ఇంకెక్కమని చాలుడా.
జై బోలో గణేష్ మహారాజ్ కి.